ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో సోమవారం ఒక వ్యక్తి తన కుమార్తె గుంతలున్న రోడ్డుపై పడింది. స్కూల్కి వెళ్లే మార్గంలో ఈ ప్రమాదం జరగడంతో అక్కడ ఉన్న తాజా పరిస్థితిని నిరసిస్తూ ఆ స్టూడెంట్ తండ్రి నీటితో నిండిన పెద్ద గుంతలో చాప దిండు వేసుకొని పడుకున్నాడు. ఆనంద్ సౌత్ రోడ్లో ఈ సంఘటన జరిగింది. నెలల తరబడి రోడ్డు ఇలాంటి దుస్థితిలోనే ఉందని స్థానికులు తెలిపారు. ఈ విషయంపై స్థానిక వార్డు కౌన్సిలర్, ఎమ్మెల్యే, మంత్రులతో సహా అధికారులకు పదే పదే ఫిర్యాదు చేసినప్పటికీ మరమ్మత్తు పనులను ఇప్పటికీ చేపట్టలేదని చెప్పారు. తన కూతురు నీటిలో పడిపోవడంతో ఆగ్రహించిన ఆ స్టూడెంట్ తండ్రి bharat mata ki jai అనే నినాదాలు చేస్తూ నీటిలో పడుకొని నిరసన తెలిపారు. నీటితో నిండిన గుంతలో ఉన్న రోడ్ల వల్ల రోజు ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎవరో ఒకరు గాయపడుతున్నారని చెబుతున్నారు. ముఖ్యంగా పాఠశాలకు వెళ్లే పిల్లలు, స్థానిక ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. తాము పడుతున్న ఇబ్బంది అధికారుల దృష్టికి చేరుకునేందుకు ఈ విధంగా నిరసన చేయాల్సి వచ్చిందని ఆ వ్యక్తి చెప్పాడు. నెలలుగా రోడ్డు నిర్మించలేదు. కౌన్సిలర్, మంత్రి, ఎమ్మెల్యేలతో పాటు చాలా అధికారులతో తమ సమస్యని చెప్పాము. ఎవరూ మాటని వినడం లేదు. మేము ఏమి చేయాలి అని ఆ వ్యక్తి, గుంతలో పడుకున్న వ్యక్తి చెప్పాడు. పిల్లలు ఈ రోడ్డు మీద నుంచి పాఠశాలకు వెళ్తున్నారు. ఈ రోజు నా కూతురు జారిపడింది, రేపు మరొకరు పడవచ్చు. ఎందుకంటే స్టూడెంట్స్ ఎక్కువగా ఈ రోడ్డు మీదనే వెళ్తారు అని అతను జోర్మని చెప్పారు. వర్షాకాలంలో ఈ రోడ్డు దాదాపుగా నిరుపయోగంగా మారిందని, వాహనాలు చెడిపోవడం, సైకిళ్ళు చెడిపోవడం, పిల్లలు పాఠశాలకు చేరుకోవడానికి మోకాళ్ళలోతు నీటిలో నడుచుకుంటూ వెళ్లడం వంటి సమస్యలు తలెత్తుతున్నాయని స్థానికులు చెబుతున్నారు.